ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, నీ పాలిట రాక్షసుల్లాగా ఈ ముగ్గురు స్త్రీలు తయారయ్యారు. ఇప్పటికే వీరి వల్ల చాలా ఏడుస్తున్నావు, ఇంకా నిన్ను ముంచాలనే చూస్తున్నారు. వెంటనే ఇది వింటే వారి పేర్లు కూడా నేను చెప్తాను అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే కాబట్టి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, కింద ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో మనం తెలుసుకుందాం. తల్లి, నీ పాలిట రాక్షసుల్లాగా ఈ ముగ్గురు స్త్రీలు తయారయ్యారు. నువ్వు వీరి వల్ల ఎంతో నరకాన్ని అనుభవిస్తూ ఉన్నావు. ఎంతో టార్చర్ అనేది నిన్ను వారు చేస్తూ ఉన్నారు. పైకి మాటలు అనకుండా ఇండైరెక్ట్గా మనసులో నీ మీద ఈర్ష్యను, అసూయను, ద్వేషాన్ని పెంచుకుంటూ నిన్ను చూడలేక బయట నీ అంటే నీ గురించి నలుగురు ఎదుట చులకనగా చేసి మాట్లాడటం, నలుగురు ఎదుట నిన్ను నవ్వుల పాలు చెయ్యాలి అని చెప్పి ప్రయత్నం చేయడం, వారి యొక్క బంధువులలో నిన్ను విలువ లేకుండా చూసి అవమానం చేయడం, ఇటువంటివన్నీ కూడా గతంలో నీ విషయంలో చాలానే జరిగాయి. అంతేకాకుండా నువ్వు నావారు అని చెప్పి నమ్మి ప్రతి చిన్న విషయాన్ని, పెద్ద విషయాన్ని వారితో పంచుకొని కల్లా కపటం లేకుండా వారే నా వారు అని చెప్పి గుడ్డిగా నమ్మినందుకు నీ యొక్క నమ్మకాన్ని ఆధారంగా పెట్టుకొని ఎన్నో రకాలైన పనులు నీ చేత చేయించుకొని నీతో అవసరం అనేది తీరిపోయిన తర్వాత నోటితో మంచిగా మాట్లాడుతూ నొసలతో ఎక్కిరిస్తూ ఉన్నారు ఈ యొక్క రాక్షసులు. ఎందుకు రాక్షసులు అని చెప్పి చెప్పాను అంటే కనుక, ఈ భూమి మీద ప్రతి ప్రాణి కూడా ఎంతో ఆ యొక్క భగవంతుని ఆశీర్వాదం ఉంటేనే ఒక మానవుని జన్మ అనేది ఎత్తుతారు. ఇలా మానవుని జన్మ ఎత్తిన తర్వాత నేను ఎందుకు పుట్టాను అని చెప్పి తెలుసుకొని మంచితనంగా బ్రతికేవారు ఎప్పుడూ కూడా ఆ ఈశ్వరుని అనుగ్రహంతో సంతోషంగానే ఉంటారు. ఎప్పుడైనా కానీ ఒకరిని చూడలేక ఒకరి మీద ఈర్ష్య, అసూయ, ద్వేషం పెంచుకొని ఎలాగైనా కానీ వారిని నాశనం చేద్దాము అనే బుద్ధి మనసులో పెట్టుకొని అదే ఆలోచనలతో బ్రతుకుతూ ఉంటే అటువంటి వారిని రాక్షసులతోనే పోలుస్తారు. గత జన్మలో ఎన్నో పాపాలు చేశారు కాబట్టి ఈ జన్మలో మానవ పోలికతో పుట్టిన రాక్షసులుగా జన్మించారు. వారు ఈ యొక్క రాక్షసుల జన్మ ఎత్తినందుకు సంతోషంగా బ్రతుకుతున్నారు, ఆనందంగా ఉంటున్నారు అని చెప్పి నువ్వు అనుకోవచ్చు. అలాంటి వారికే కదా బాబా భగవంతుడు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. మంచితనంగా ఉండటం వల్ల అందరినీ గుడ్డిగా నమ్మి ప్రతి ఒక్కరూ కూడా నన్ను మంచిగా చెప్పుకోవాలి అని చెప్పి అందరికీ కూడా మంచి చేసి కల్లా కపటం లేకుండా నా వాళ్ళు అని చెప్పి అనుకున్న నేనే ఈ రోజున మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నాను. వారు మాత్రం చుట్టుపక్కల పది మందిని వేసుకొని అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పుకుంటూ రోజు మొత్తాన్ని కూడా సంతోషంగా గడుపుతున్నారు. ఒకరోజు గడవాలి అంటే కొన్ని వేల ఆలోచనలతోటి నా మైండ్ అంతా కూడా మొద్దుబారిపోతుంది. వారు మాత్రం చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉంటున్నారు అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. బిడ్డ, ఏది ఏమైనా కూడా నేను నీకు ఎప్పుడో చెప్పాను, సంతోషమైన, ఆనందమైన, దుఃఖమైన ఏది నువ్వు పొందాలి అనుకున్నా కూడా అది ఎక్కడి నుంచో నీ దగ్గరికి రాదు, అది నీ చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి నువ్వు అంటున్నావు కదా. రోజంతా కూడా ఎలా గడవాలో కూడా తెలియక ఇబ్బంది పడుతున్నాను, కొన్ని వేల ఆలోచనలతోటి కృంగిపోతున్నాను అని చెప్పి. ఆ వేల ఆలోచనలు నీ మనసులోకి వస్తున్నాయి అంటే వాటికి నువ్వు అనుమతిని ఇచ్చినట్లే కదా. వాటి గురించి ఆలోచించకుండా వేరే పని మీద నువ్వు ధ్యాస కనుక పెట్టుకున్నట్లయితే ఆ ఆలోచనలన్నీ నీ మనసులోకి రావడానికి కూడా ఇష్టపడవు. అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఎంతో విలువైనది. పోయిన రోజు ఏది కూడా నీ కోసం తిరిగి రాదు. అటువంటి రోజును నువ్వు నీ యొక్క లాభాల కోసం, నీ యొక్క సంతోషాల కోసం, ఆనందాల కోసం ఉపయోగించాలి. ఇంకేమన్నా అంటే నేను ఒంటరిగా ఉంటున్నాను, నాకెక్కడి నుంచి వస్తుంది ఈ సంతోషాలు అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. తల్లి, సంతోషంగా గడపాలి అంటే చుట్టూ పది మంది ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు అనుకుంటున్నట్లు వారి చుట్టూ పది మంది ఉండవచ్చేమో, కానీ వారికి వారే చాటు చాటున ఎవరి ఇళ్లల్లోకి వారు వెళ్ళినప్పుడు వారిలో వారే చూడలేని తనాన్ని పొందుతారు. వారిలో వారే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఉంటారు. వారిలో వారే ఈర్ష్యలను అసూయలను కూడా పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి అటువంటి ఈర్ష్యతో కూడిన స్నేహాలు అనేవి నీకు దొరకనందుకు నువ్వు సంతోషపడు మొదటిగా. అర్థమైంది కదా? ఇక సంతోషంగా ఉండే పనులు చేసుకుంటూ, చక్కగా నీకు నచ్చిన పాటలు వింటూ, రోజు మొత్తం కూడా ఇంట్లో పనులు చేసుకుంటూ, ప్రశాంతంగా మనసును ఉంచుకుంటూ, కాసేపు ధ్యానం చేసుకుంటూ, కాసేపు ఇష్ట దైవాన్ని ఆరాధించుకుంటూ, నీకు ఇష్టమైన వారితోటి, నిన్ను ప్రేమించే వారితోటి సమయాన్ని గడుపుతూ రోజంతా కూడా సంతోషంగా ఆస్వాదించే హక్కు నీకు ఉంది. దాన్ని చేజేతులారా కూడా పాడు చేసుకున్నావు అంటే నిజంగా నీకంటే తెలివి తక్కువ వారు మరొకరు ఉండరు అనే నేను చెప్తాను. బిడ్డ, నీ పాలిట రాక్షసులుగా మారిన ఈ స్త్రీలు నీ యొక్క రక్త సంబంధికులైతే కాదు, నీ యొక్క బంధువులలో ఒకరు. మరి ఇంతకీ ఆ స్త్రీలు ఎవరు అంటే కనుక నీ యొక్క అత్తింటి వైపు వారు. ఆ స్త్రీలు కూడా నీకు బాగా దగ్గరైన వారు ఇద్దరైతే, మరొక స్త్రీ బయట నుంచి ఉన్న వచ్చిన స్త్రీ. అయితే ఈ బయట నుంచి వచ్చిన స్త్రీతోటి ఈ ఇంట్లో ఉన్న ఇద్దరు స్త్రీలు కలిసి ముగ్గురిగా ముచ్చటగా కూర్చొని నిన్ను ఎలా ముంచాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. అంతేకాకుండా నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, నీ పిల్లలు ఏం చేస్తున్నారు, నువ్వు ఏం తింటున్నావు, ఏ చీర కట్టుకున్నావు, ఇలా ప్రతీదీ కూడా వారు ఆరా తీస్తూనే ఉన్నారు. నువ్వు ఏమేం కొనుక్కుంటున్నావు, నీ సంపాదన ఎంత ఉంది, నీకు ఎంత బంగారం ఉంది, నీ వెనుక ఆస్తి ఎంత ఉంది అని చెప్పి ప్రతి రూపాయి లెక్క అనేది నీకే తెలియదేమో బహుశా. ఎందుకంటే అందులో కూడా వారే మొదటిగా ఈ వివరాలన్నీ కూడా సేకరించారు. ఎప్పుడైనా కానీ ఒక రాయి వెయ్యంగా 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 ఏదో ఒక రాయి తగులుతుంది. ఒక పది రాళ్ళు వేసినప్పుడు పది రాళ్ళల్లో ఒక్క రాయైనా కానీ అనుకున్న దానికి గురిపెట్టి మనం వేసినట్లయితే పదిలో తొమ్మిది కింద పడిపోవచ్చు, కానీ ఒక రాయైనా కానీ తగులుతుంది. అలాగే వారు నీ మీద పడి ఏడుస్తున్నప్పుడు, నీ మీద ఈర్ష్యను చూపిస్తున్నప్పుడు, నీ మీద అసూయను చూపిస్తున్నప్పుడు, కనీసం వారు వంద సార్లు నీ పేరు తలుచుకున్నప్పుడు వంద సార్లలో తొంభై తొమ్మిది సార్లు అవి నీ దగ్గరికి చేరకపోయినా కానీ ఒక్కసారైనా కానీ వారి ఏడుపు నీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. దానివల్లనే నువ్వు ఇప్పుడు ఇన్ని సమస్యలను అనుభవిస్తున్నావు. గతంలో ఎంతో ఆరోగ్యంగా ఉండే నువ్వు, ఎంతో ఆనందంగా ఉండే నువ్వు, ఎంతో మనశ్శాంతిగా జీవించే నువ్వు ఈ రోజున ఏ సంతోషాలు లేకుండా, అంటే కడుపులో నుంచి ఏదైనా కానీ ఆనందం రావాలి అన్నా, సంతోషం రావాలి అన్నా, పెదవుల మీద చిరునవ్వు రావాలి అన్నా అది పై పైకి తెచ్చుకున్నది ఒక రకంగా ఉంటే కడుపులో నుంచి తన్నుకొచ్చేది మరొక రకంగా ఉంటుంది. అలా పై పైనే ఆనందాలు పొందుతున్నావే తప్ప మనస్ఫూర్తిగా సంతోషంగా నవ్వి నువ్వు చాలా రోజులు, చాలా సంవత్సరాలే అయిపోయింది అని చెప్పి చెప్పుకోవచ్చు. దీనికి కారణం కూడా వారి యొక్క ఏడుపులే. వారి యొక్క ఈర్ష్య దృష్టి అనేది నీ మీద పడటం వల్లే ఎంతో ఆరోగ్యంగా ఉండే నువ్వు కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఈ రోజున నువ్వు ఏదో ఒక రకంగా మందులు మింగుతూ ఉన్నావు. అంతేకాకుండా సరిగ్గా నిద్ర కూడా నీకు పట్టడం లేదు. ఇంట్లో చిన్న చిన్న గొడవలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇలా ఎప్పుడైనా కానీ పక్కవారి యొక్క ఏడుపు అనేది ఏదో ఒక రూపంలో నిన్ను తాకుతూనే ఉంది. కనీసం వంద సార్ల ఏడు ఏడుపులో ఒక్కసారైనా ఆ ఏడుపు వచ్చి నిన్ను తాకే ప్రమాదం కూడా ఉంది. అందువల్లనే ఈ సమస్యలు, ఈ బాధలు, ఈ అనారోగ్యాలు ఇవన్నీ కూడా ఆ ముగ్గురు స్త్రీల వల్లనే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికే నీ మనసులో ఒక ఆలోచన వచ్చేసింది కదా, ఆ ముగ్గురు స్త్రీలు ఎవరు అని చెప్పి. నువ్వు చేయవలసింది ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను. ఏడ్చే వారిని, వారి మనసులో ఉన్న ఆ యొక్క దృష్టిని, వారి యొక్క అభిప్రాయాలను, వారిలో మార్పుని మనం ఏది కూడా చేయలేము. కానీ కొన్ని రకాలుగా వారితో ప్రవర్తించడం వల్ల వారి యొక్క ఏడుపుల నుంచి నువ్వు దూరం అవ్వచ్చు. అంతేకాకుండా కొన్ని రకాలైన పనులు నువ్వు చేసుకోవడం వల్ల వారి యొక్క ఏడుపులు నీకు తగలకుండా నువ్వు నిన్ను కాపాడుకోవచ్చు. ఇంతకీ ఏం చేయాలి అంటే కనుక, ఎప్పుడైనా కానీ ఒక శత్రువు అనేది నీ ముందుకు వచ్చి నవ్వుతూ మాట్లాడుతూ దా వారి యొక్క అవసరాలను తీర్చుకుంటుంది అంటే దాని అర్థం నీ యొక్క అమాయకత్వం. అంతేకాకుండా ఎవరు ఏమి చేస్తున్నా కూడా అన్నీ తెలిసి కూడా నువ్వు మెదలకుండా ఉంటున్నావు అంటే అది నీ యొక్క చేతగానితనం అయినైనా అయి ఉంటుంది. అలా అమాయకురాలిలాగా లేదా అమాయకుడిలాగా చేతగాని వారిలాగా బ్రతకడం నీకు ఇష్టమేనా? లేదా నువ్వు వారితో ఎలా అయితే నీతో వారు ఉంటున్నారో వారితో కూడా నువ్వు అలాగే ఉండటం ధర్మమా? అది ఒక్కసారి ఆలోచించుకో. ఆ నిర్ణయం నీకే వదిలేస్తున్నా. నీ తెలివితేటలను నువ్వు ఏ విధంగా ప్రదర్శిస్తావో అక్కడ నీకు ఒక టార్గెట్ లాంటిది. ఇక తర్వాత ఏంటి అంటే కనుక ఎప్పుడూ కూడా నువ్వు వారికి అందుబాటులో ఉండవద్దు. వారి యొక్క ఇళ్లకు వెళ్ళి కూర్చోవడం కానీ, వారితో మాట్లాడాలి అని చెప్పి ఆశతో ఎదురు చూడటం కానీ, ఎలాగైనా కానీ వారితో టైం స్పెండ్ చేయాలి అని చెప్పి చూడటం కానీ, వారి యొక్క వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయడం కానీ, ఇటువంటివి ఏవి కూడా నువ్వు చేయవద్దు. ఎందుకంటే దానివల్ల ఇంకాస్త నీ మీద అలుసు అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైనా కానీ ఒక మనిషికి మన మీద విలువ గౌరవం అనేది పెరగాలి అంటే వీలైనంత అందుబాటులో వారికి మనం ఉండకూడదు. సాధ్యమైనంత దూరంలో వారికి ఉండే ప్రయత్నం చేయాలి. అర్థమైంది కదా? ఇక తర్వాతది ఏంటి అంటే కనుక వారితో ఎప్పుడూ కూడా నీవు ఏదైతే మంచి అని చెప్పి అనుకుంటున్నావో అది వారితో పంచుకోవడానికి ఇష్టపడకు. ఎందుకంటే వారు నీ నుంచి తెలివితేటలు నేర్చుకొని, నీ నుంచి చాలా చాలా పనులు తెలుసుకొని, ఎలాగైనా కానీ నిన్ను కాఫీ కొట్టి, అంటే కాపీ కొట్టడం అంటారు కదా, అలా కాపీ కొట్టి ఎన్నో వాళ్ళకు తెలియని పనులు నేర్చుకున్నారు. ఇక నుంచైనా కానీ నువ్వు అది గ్రహించావు కాబట్టి నువ్వు చేసేవి నువ్వు సీక్రెట్గా చేసుకో తప్ప వారి ముందు బట్ట బయలనేది ఎప్పుడూ కూడా చేయవద్దు. ఇక తరువాతది ఏంటి అంటే కనుక వారు నీతో ఏ విధంగా అయితే సున్నితంగా మాట్లాడుతున్నారో వారితో కూడా నువ్వు అదే విధంగా సున్నితంగా మాట్లాడు. కానీ సమయం వచ్చినప్పుడు వారు నిన్ను వాడుకోవాలి అని చెప్పి ప్రయత్నించినప్పుడు వారికి నువ్వు ఎటువంటి అవకాశం అనేది ఇవ్వకుండా జాగ్రత్తగా నీ చేతిలో రూపాయి అనేది జారకుండా, నీకు శరీరానికి కష్టం కలగకుండా ఎలా కాపాడుకోవాలో ఆ ప్రయత్నం చేసే యొక్క ఇది కూడా నీదే. ఇక తరువాత నువ్వు చేయవలసింది ఏంటి అంటే కనుక నీ వాళ్ళు అయిన వారు ఎప్పుడూ కూడా నీతోనే ఉంటారు. పరాయి వాళ్ళు అయిన వారు ఎప్పుడూ కూడా నీతో ఉండరు. ఎవరైతే శత్రువులు ఉంటారో వారు ఎప్పుడూ కూడా నీకు మిత్రులు కారు. కాబట్టి అటువంటి వారితోటి నువ్వు ఎక్కువగా కలవద్దు అని చెప్పి చెప్పాను కదా. అలాగే మనసులో కూడా వారి యొక్క ఆలోచనలు అనేవి రానివ్వద్దు. గతం గతహ అని చెప్పి మర్చిపోయి ప్రస్తుతం మైండ్ని రీఫ్రెష్ చేసుకునే ప్రయత్నం చెయ్యి. మనశ్శాంతిగా ఉండే ప్రయత్నం చెయ్యి. వారి యొక్క ఆలోచనలు అనేవి పూర్తిగా తుడిచిపెట్టేయి. జీవితం అనేది చాలా చిన్నది. ఎవరి కోసమో ఆలోచించుకుంటూ నీ విలువైన సమయాన్ని, నీ ఆనందమైన సమయాన్ని దూరం చేసుకునే ప్రయత్నం మాత్రం చేయకు. నీ సంతోషం నీ చేతుల్లోనే ఉంటుంది. నీతో ప్రేమగా మాట్లాడేవారు చాలామంది ఉన్నారు. నీ సమయాన్ని వారితో మాట్లాడి ఆనందంగా ఉంచుకో. ఇక తరువాత నీ మీద ఉండే నరదిష్టి, నరఘోష ఇవన్నీ కూడా వారి నుంచి నీకు వస్తున్నాయి కాబట్టి అవి తొలగించుకోవడం కోసం ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతోటి దిష్టి తీసివేసుకో. అంతేకాకుండా కాలికి నల్లదారం కట్టుకో. బయటికి వెళ్ళేటప్పుడు అరికాలులో కాటుక పెట్టుకొని వెళ్ళు. ఎప్పుడూ కూడా వారి ముందు సంతోషంగా ఉన్నట్లుగా ప్రవర్తించకు. ముఖ్యంగా ఇంటికి ప్రతి అమావాస్య రోజు బూడిద గుమ్మడికాయతోటి దిష్టి తీసివేస్తూ ఉండు. ఇంటికి ఎప్పుడూ కూడా బూడిద గుమ్మడికాయ కట్టి ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకో. ముఖ్యంగా ఒక ఐదు నిమ్మకాయలు తీసుకొని నీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఐదు నిమ్మకాయలు కట్టు. ప్రతి అమావాస్య రోజు కానీ లేదా నెలలో వచ్చే ఒక గురువారం ఆదివారం అయినా కానీ ఎర్రనీళ్లు తిప్పివేసుకుంటూ ఉండు. ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకోవడం వల్ల నీ ఒంటిని తాకి ఉన్న నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాకుండా ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండు. ఈ విధంగా ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, దిష్టి దోషము, అనేక రకాలైన దుష్ట శక్తులు ఇవి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతాయి. దానివల్ల ఇంట్లో పాజిటివ్ శక్తి అనేది పెరగడం వల్ల ఆ ఇంట్లో ఉన్న వారికి మనశ్శాంతి, సరైన నిద్ర, ఆనందం, చాలా వరకు కూడా అన్ని పనుల మీద ఏకాగ్రత ఇవన్నీ కూడా లభిస్తాయి. కాబట్టి ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండడం వల్ల నువ్వు చాలా వరకు కూడా వారు ముంచాలి అని నిన్ను చూసినా కానీ ఎటువంటి ఎఫెక్ట్ అనేది నీ మీద పడకుండా నిన్ను నువ్వు కాపాడుకోగలుగుతావు అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. ఎందుకంటే ఈ మాటలన్నీ కూడా నీకు చెప్పింది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా శత్రువులు ఉంటారు, మిత్రువులు ఉంటారు. అలా అని చెప్పి శత్రువులని తక్కువ అంచనా వేయకూడదు. ఆ శత్రువులు మనకి దూరంగా ఉన్న వాళ్ళైతే వాళ్ళు ఎలా ఏడ్చినా మనకి తెలీదు. కానీ నీ శత్రువులు నీ కళ్ళ ముందే లేచిన దగ్గర నుంచి తిరుగుతూ ఉంటారు. అటువంటి వారి యొక్క ఏడుపులు అనేవి ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా తగులుతాయి అని ఈ యొక్క విషయాలన్నీ కూడా నీకు చెప్పాను. ఎందుకంటే నా బిడ్డ సంతోషంగా ఉండటమే కదా తల్లి నాకు కావాల్సింది, నా బిడ్డ ఆనందంగా ఉండటమే కదా. నా బిడ్డకు ఏ దిష్టి తగలకూడదు, నా బిడ్డ మీద ఎవరి చూపు పడకూడదు, ఎవరి యొక్క మోసాలలో నా బు నా బిడ్డ మునిగిపోకూడదు అన్న ఉద్దేశంతో నా బిడ్డ సంతోషాన్ని కోరి, నా బిడ్డ మేలు కోరి ఇవన్నీ కూడా నీతో చెప్తున్నాను తల్లి. నేను కాకపోతే ఇంకా ఎవరు చెప్తారు నీకు చెప్పు. నా బంగారు తల్లి సంతోషంగా ఉండటం కన్నా నాకు ఉన్న ఆనందం మరొకటి వేరేది ఉంటుందా చెప్పు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మనం మంచిగా ఉండాలి అని చెప్పి బాబాగారు ఎంతగా తపన పడుతున్నారో మనందరికీ కూడా కళ్ళకు కట్టినట్లుగా కనిపించింది ఈ సందేశం ద్వారా. కాబట్టి బాబాగారు చెప్పినవన్నీ కూడా పాటించండి. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.